అన్న నమస్తేనా, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది?
నమస్తే అన్న.
గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అంటారు?
అన్న, మాది పుంగనూరు కాన్స్టిట్యూషను. పెదిరెడ్డి గారు ఎమ్మెల్యే గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే. ముందు పరిపాలన కంటే ఈ ప్రభుత్వం చాలా వరస్ట్. మీకు తెలియదు ఏం లేదు. చెప్పిన హామీలన్నీ చాలా చూస్తే భయమేస్తుంది అంటాడు. అవును, ఎందుకు భయమేస్తుంది? మేనిఫెస్టోలో మీరు ఎందుకు చెప్పాలా? తెలియనప్పుడు ఎందుకు చెప్పాలా? గమ్మున ఉండొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఎన్ని చేశాడు కదా, ఏమి మీరెందుకు చేయలేకపోతున్నారు?
అవును అన్న, ఇప్పుడు శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి అంటారు ఈ రాష్ట్రంలో? చూసారుగా, ఎలా ఉందంటారు?
శాంతి భద్రతలు ఎక్కడున్నాయండి? ఘోరంగా ఉన్నాయి.
గొడవ.
ఏది అస్సలు నరుక్కోవడం లేదండి ఇది. అక్కడ చూశారు కదా, ముస్లిమ్స్ అతను ఎంత ఘోరంగా కాలు కాలు, చేయి చేయి, తలకు తలకు, బాబా ఇదే పరిపాలన.
అవును.
బాగా మంచి పరిపాలన కావాలి మనకు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎంత బాగుండింది పరిపాలన.
మరి జగన్ గారు ఒక రౌడీ గోండా రాజకీయంగా భూస్థాపితం చేస్తా అన్నాడు chandrababu naidu.
తప్పండి ఇది, అట్లంతా ఏం లేదు. ఇప్పుడు 11 సీట్లు పరిమితం అని చెప్పారు కదా ఫస్ట్, ఎందుకు చేశారు ఇట్లా అనేసి, వచ్చినాయని చేసినారు ప్రజలు అనేసి చెప్తున్నారు కదా, అది కాదండి, తప్పది.
అవును అవును.
ఈవీఎంలు అంతా మోసం, స్కామ్. ఇప్పుడు 60 లక్షలు ఈవీఎంలు తెచ్చి 40 లక్షలే చూపించారు. దేనికి చూపించారండి? అవును, బ్యాటరీలో ఛార్జింగ్ 90% ఎట్టొస్తుందండి?
అవును.
దేనివల్ల వస్తుంది? ఈ ఈవీఎంలు స్కామ్.
అసలు ఎలా ఉందన్న రైతుల పరిస్థితి కానీ ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎలా ఉందంటారు?
మేము మామూలుగా రైతులమే అండి. మేము మామిడికాయలు వ్యాపారము చేస్తాము, మామిడికాయలు పండిస్తాము, చేస్తాము, వేస్తాము. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్ళు కూడా మేము వ్యాపారం చేశాము.
70 లక్షలు తీసినాడు తోటలో.
మామూలుగా తోపులు కొని తీసేవాళ్ళం. ఈ ప్రభుత్వంలో అంటు మామిడికాయలు అయితే 2 రూపాయలకు అడుగుతున్నారు. ఏందండి అది? 4 రూపాయలు సబ్సిడీ కింద వేస్తామంట. ఎప్పుడు వేస్తారండి అది? అసలు పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఏమైపోవాలండి?
సార్, జగన్ గారు ఉన్నప్పుడు మీకు సబ్సిడీ కానీ ఈ క్రాప్ కానీ అలాగే నష్టపరిహారం వచ్చాయి, ఇప్పుడు ఉన్నాయా?
అన్నీ ఇప్పుడు మనకు రైతు భరోసా అంతా మొత్తం ఆయన చెప్పినటువన్నీ మించి చేసే డబ్బులుగా చేశాడు. ప్రతి ఒక్కటి డబ్బులు అన్నీ. ఇప్పుడు నవరత్నాలు పెట్టాడు, సంక్షేమ పథకాలు, దానికి మించి డబ్బులుగా చేశాడు. ఆటో వాళ్ళకి కానీ, టైలర్కి కానీ, ఎంతమంది అందరికీ బాగా చేశాడు.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఏమున్నాయండి మీకు తెలియదు ఏమన్నది? ఇప్పటికే ఆ మనిషి ఏం చెప్తున్నాడు chandrababu naidu గారు, ఇప్పటికే మేము ఇదే సూపర్ సిక్స్ అని చెప్పాడు కదా, ఇదే మేము సూపర్ సిక్స్ ఇంకా లేదు అని కూడా చెప్పేస్తున్నాడు.
మరి
తల్లికి వందనం, తల్లికి వందనం అని పెట్టాడు. అమ్మ ఒడి పోయి తల్లికి వందనం పెట్టాడు. ఇదే
ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయిన ఎవరు మాట్లాడితే వారు 4 కోస్తా 4 మంది అయిపోయింది అంటున్నాడు
ఎవరు? ఆర్కేనా? ఎవరు?
chandrababu naidu. 6 guarantee పూర్తి అయిపోయిన ఎవరు మాట్లాడతారు?
అదే చెప్పేస్తున్నాడు కదా, ఇప్పుడే చెప్పేస్తున్నాడు కదా, ఇంకా లేదు మేము చేయలేము, మా వల్ల కాదు, చేతులు ఎత్తేస్తున్నారు కదా, చూస్తే భయమేస్తుంది అంటున్నాడు కదా.
Okay, thank you.
ఇప్పుడు 11 సీట్లు వచ్చినాయని చెప్తున్నారు కదా, 11 సీట్లు ఎట్లా చేసినారంటే మోడీ గారు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని అనుకున్నారు, మద్దతు నాకు ఇవ్వండి ఇట్లా అనేసి విశాఖలో అడిగారు. అడిగితే జగన్మోహన్ రెడ్డి నేను అందరికీ న్యాయం చేశాను, జనాలకి నాకు మంచి మెజార్టీ ప్రజల్లో మంచి చేసినాను కాబట్టి నాకు జనాలు బాగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి నాకు ప్రత్యేక హోదా ఎవరు ఇస్తారో వాళ్ళకు నా మద్దతు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
ఓకే. అవును.
దానివల్ల వీళ్ళు కూటమి వాళ్ళు కలుపుకొని జగన్కి 11 సీట్లు పరిమితం వాళ్ళు చేశారు అంతే.